తిరుపతి లడ్డు వివాదంలో చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా కూరుకుపోయారు. ఆయనకు మద్దతు ఇచ్చిన వాళ్ళు రాష్ట్ర స్థాయిలో కాదు, జాతీయ స్థాయిలో కూడా ఎర్రిపప్పలయ్యారు. కరుడుగట్టిన బీజేపీ మీడియాల దగ్గర నుంచి కూడా అండ్ జాతీయ వ్యాప్తంగా కొందరు జర్నలిస్టులు, ఫ్రీలాన్స్ జర్నలిస్టులు చంద్రబాబు నాయుడు గారి క్షమాపణల కోసం డిమాండ్ చేస్తూ ఉన్నారు. కోట్ల మంది భక్తుల నమ్మకం మీద చంద్రబాబు దెబ్బ కొట్టారు, సో డెఫినెట్లీ ఆయన క్షమాపణలు చెప్పారు అని. ఈ క్రమంలో లక్నో బేస్డ్ ఒక ఫ్రీలాన్సింగ్ నేషనల్ జర్నలిస్ట్ ఒక ఆమె చంద్రబాబు నాయుడు గారికి సంధించిన ప్రశ్నలు జాతీయ వ్యాప్తంగా కూడా ఫుల్ వైరల్ అవుతూ ఉన్నాయి. అండ్ చాలామంది దాన్ని షేర్ చేసుకుంటూ చంద్రబాబు గారి స్పందన కోసం డిమాండ్ చేస్తూ ఉన్నారు. తన క్షమాపణలను వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. సో రోహిణి సింగ్ అనే ఒక జర్నలిస్ట్ ట్విట్టర్లో చంద్రబాబు గారిని అడుగుతూ పెట్టిన ప్రశ్నల ట్వీట్ ఏంటి అంటే, simple questions to C M Naidu on the Tirupati laddu controversy that he has kicked up. Question number one, were laddus made with the allegedly adulterated ghee and served as prasad? If not, then why did you make such an outrageous claim? Question number two, is it true that every six months the Tirupati Trust calls for tenders for ghee? అంటే ఫస్ట్ క్వశ్చన్ ఏంటి, కల్తీ నెయ్యితోటి ప్రసాదం తయారు చేశారా? చేయకపోతే మీరు ఎందుకు అటువంటి కామెంట్ చేశారు? ప్రతి ఆరు నెలలకు ఒకసారి గీ కోసం టెండర్లు పిలుస్తారా, పిలవరా? Third, is it true that ghee supply to the temple is checked for quality before it is used and that tankers have been rejected many times in the past, including the previous T D P regime, because the ghee didn't meet quality standards? అంటే తిరుమలలో కూడా నెయ్యి రాగానే క్వాలిటీ చెక్ చేస్తారా? అప్ టు the standards లేకపోతే దాన్ని వెనక్కి పంపిస్తారా? ఇంతకు ముందు కూడా చాలాసార్లు పంపించారా లేదా? మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా చాలాసార్లు ఆ విధంగా పంపించారా లేదా? క్వాలిటీ చెక్ చేస్తారా లేదా? Question number four, is it true that those who quote the lowest price in the tender are selected only after approval of the trust board? Tender notification పిలిచిన తర్వాత ఎవరైతే తక్కువకి టెండర్ వేస్తారో ట్రస్ట్ బోర్డు కూడా వాళ్ళతో అంటే దాన్ని అంగీకరించిన తర్వాత ఆ టెండర్ను ఫైనలైజ్ చేస్తారా చేయరా? Five, is it true that the trust board that manages the temple is independent and comprises of devotees from different states based on recommendations of various C Ms and others? The trust also includes those with affiliations to the B J P. So why lash out at your political rival alone? ఇదంతా కనుక ఒక అటానమస్ బాడీనేనా? వేరే రాష్ట్రం నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఉంటారా? వేరే రాష్ట్రాల సీఎంలు కానీ రెఫర్ చేస్తారా చేయరా? జాతీయ స్థాయి రెఫరెన్స్లు ఉంటారా ఉండరా? ఇప్పుడు ఆ బోర్డులో బీజేపీతో అఫిలియేషన్ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారా లేదా? మరి ఇన్ని జరుగుతూ ఉన్నప్పుడు మీ రాజకీయ వైరం కోసం ఎందుకు వాడుకుంటున్నారు మీరు? మీరు ఒక రాజకీయ వైరం కోసం ఎందుకు తిరుపతిని వాడుకుంటున్నారు?
If the adulterated ghee was not used to make the prasad as has been reported by the news channels now, then Mister Naidu needs to apologize, apologize to million of devotees for hurting sentiment. So అక్కడ ఉన్నటువంటి ఆ కల్తీ నెయ్యి అనేది స్టాండర్డ్స్ లేని నెయ్యిని వాడుకున్నారు, వాడలేదు, ప్రసాదం కోసం వాడలేదు అని అంటే కోట్ల మంది మనోభావాలు దెబ్బతీసినందుకు చంద్రబాబు క్షమాపణలు చెప్పాలి. Also, why would anyone use animal fat to adulterate ghee when they can do it with Dalda? That's way cheaper. అసలు నెయ్యిని కల్తీ చేయాలంటే డాల్డా డాల్డా లాంటివి ఉన్నాయి కదా, మరి అనిమల్ ఫ్యాట్ ఎవరైనా ఎందుకు వాడతారు? డాల్డా ఇంకా చీప్ కదా, చీప్ కదా. And also animal fat doesn't preserve, so how can ghee be adulterated with it? ఎట్లా వాడతారు అసలు? అది ఆ అనిమల్ ఫ్యాట్ అసలు అది అసలు ఏమంటారు, డజంట్ ప్రిజర్వ్ కదా, మరి ఎట్లా వాడతారు? నెయ్యిలో ఎలా కలుపుతారు? Mister Naidu has a dairy company that also make also makes ghee, so he should have know this at least. ఇవన్నీ నాయుడుకు ఆల్రెడీ డైరీ కంపెనీ ఉంది కదా, చంద్రబాబుకి మినిమం బేసిక్స్ ఇవన్నీ తెలుసు కదా, అయినా ఇటువంటి క్లెయిమ్స్ ఎందుకు చేస్తున్నారు? రాజకీయం కోసమా? అయితే క్షమాపణలు చెప్పాలి అని అయితే డిమాండ్ చేస్తూ ఉన్నారు.